రుబీనా దిలైక్ జననం 26 ఆగస్ట్ 1989, భారతదేశానికి చెందిన సినిమా, టెలివిజన్ నటి. ఆమె జీ టీవీలో చోట్టి బహు, కలర్స్ టీవీలో శక్తి, అస్తిత్వకే ఎహసాస్కీ పాత్రలకుగాను మంచి గుర్తింపునందుకుని 2020లో బిగ్ బాస్ సీజన్ 14లో పాల్గొని షో విజేతగా నిలిచింది. నటించిన సినిమాలు, సంవత్సరం, సినిమా పాత్ర, ఇతర విషయాలు, మూలాలు. 2020 బరేలీకి బేటీ, the youngest survivor తల్లి షార్ట్ ఫిల్మ్. 2022 అర్ధ్ మధు బాలీవుడ్ అరంగేట్రం. టెలివిజన్, సంవత్సరం, శీర్షిక పాత్ర. 2008 నుండి 2010 చొట్టి బహురాధికా శాస్త్రి, ఇమర్తి. 2010 సరోజ్ ఖాన్తో నాచ్లే వే కంటెస్టెంట్. 2011 నుండి 2012 చోటి బహు 2 రాధిక, రూబీ భరద్వాజ్. 2012 సాస్ బినా ససురల్ సిమ్రాన్, స్మైలీ గిల్ 9. 2013 పునర్వివాహ, ఏక్ నయి ఉమీద్ దివ్య జఖోటియా. 2013 నుండి 2014 డెవాన్ కే దేవ్, మహాదేవ్ సీత, జెన్నీ ఔర్ జుజు జెన్నీ. 2014 నుండి 2015 బాక్స్ క్రికెట్ లీగ్ 1 కంటెస్టెంట్. 2016 నుండి 2020, 2021 శక్తి, అస్తిత్వ కే ఎహసాస్ కీ సౌమ్య హర్మాన్ సింగ్. 2020 నుండి 2021 బిగ్ బాస్ 14 కంటెస్టెంట్, విజేత. 2022 ఫియర్ ఫాక్టర్, ఖత్రోన్ కే ఖిలాడి 12 కంటెస్టెంట్. వెబ్ సిరీస్, సంవత్సరం, పేరు, వేదిక, మూలాలు. 2022 వాండర్లస్ట్ మిక్స్ ప్లేయర్. మ్యూజిక్ వీడియోలు, సంవత్సరం, శీర్షిక గాయకుడు, లు, లేబుల్ గమనికలు. 2021 బాస్ లేడీ రుబీనా రోజ్ కిల్లా రోజ్ కిల్లా ప్రొడక్షన్స్ ఆర్కైవల్ ఫుటేజ్. మార్జనేయ Neha Kakkar Desi music factory. గలాటాసీస్ Kaur viral originals. Tumse Pyaar Hai Vishal Mishra. Bheeg Jaunga Stebin Ben orange studios. Shahrukh Khan Inder Chahal DMF play చేయండి. 2022 ఇష్క్ సర్దికే నెట్ఫ్లిక్స్ సంగీతం. ప్రత్యేక పాత్రలో, సంవత్సరం, శీర్షిక పాత్ర. 2008 బన్నో మైన్ తేరీ దుల్హన్ రాధిక, కసం సే. 2009 సాత్ ఫేరే, సలోనికా సఫర్. 2010 పవిత్ర రిష్టా. 2013 సప్నే సుహానే లడక్పాన్ కే ఆమెనే. 2016 బిగ్ బాస్ 10 సౌమ్య. 2017 ససురల్ సిమర్ కా. సావిత్రి దేవి కాలేజ్ మరియు హాస్పిటల్. బిగ్ బాస్ 11 ఎంటర్టైన్మెంట్ కీ రాత్. 2018 తు ఆషికి ఇష్క్ మే మార్జవాన్. బిగ్ బాస్ 12. 2019 ఖత్రా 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 ఆమెనే. బిగ్ బాస్ 13 సౌమ్య. 2021 డ్యాన్స్ దీవానే 3 ఆమెనే. ఫియర్ ఫాక్టర్, ఖత్రోన్ కే ఖిలాడి 11. Big boss OTT. 2022 big boss 15. Khatra Khatra show. అవార్డులు, సంవత్సరం, అవార్డు విభాగం, షో ఫలితం, మూలాలు. 2016 ఇండియన్ టెలివిజన్ అకాడమీ అవార్డులు ఉత్తమ నటి, నాటకం శక్తి అస్తిత్వకే ఎహసాస్కి గెలుపు. ఉత్తమ నటి ప్రసిద్ధ ప్రతిపాదించబడింది. 2018 ప్రతిపాదించబడింది. 2009 ఇండియన్ టెలి అవార్డులు తాజా కొత్త ముఖం, స్త్రీ చొట్టి బహు ప్రతిపాదించబడింది. 2019 ప్రధాన పాత్రలో ఉత్తమ నటి శక్తి అస్తిత్వకే ఎహసాస్కి ప్రతిపాదించబడింది.
2017 గోల్డ్ అవార్డులు మోస్ట్ ఫిట్ నటి గెలుపు. 2018 ప్రధాన పాత్రలో ఉత్తమ నటి శక్తి, అస్తిత్వకి ఎహసాస్కి ప్రతిపాదించబడింది. 2019 ప్రతిపాదించబడింది.